అందరికన్నా చిన్నవాడైన దావూదును పోరాటంలో పాల్గొనవద్దని ప్రత్యేకంగా చెప్పాడు. సైన్యానికి ఇతర విధాలుగా సహాయం చేయాలని, అంటే మంచినీళ్ళు అందించడము, ఏదైనా యుద్ధ సామాగ్రి అందించడము, అలాంటి పనులు చేయగానే నువ్వు యుద్ధం చేయమాకని చెప్పి ఆ పిల్లగాడికి చెప్పి పంపించిందంట. ఏది? దావూద్ గారికి. ఎవరు? ఆయన తండ్రి. ప్రత్యక్ష పోరాటంలో పాల్గొనవద్దని తండ్రి చెప్పి పంపించాడు. యుద్ధరంగంలో ఏం జరుగుతుందో తండ్రికి ఎప్పటికప్పుడు చెప్పాలని కూడా నిర్దేశించాడు. ఆ బాలుని ధైర్యం తాలూతుకు చాలా నచ్చింది. బాలునికి సలహా ఇస్తూ, నీ ధైర్యానికి అభినందిస్తున్నాను, కానీ యుద్ధ వీరుడికి నీవు సరిజోడి కావు, బలమైన సైనికులు ముందుకు వస్తారులే అన్నాడు. కానీ దావూదు మాత్రం పోరాడాలని నిర్ణయించుకున్నాడు. తాను అంతకు ముందు రోజునే ఒక సింహాన్ని చంపానని, తమ గొర్రెలను తినడానికి వచ్చిన సింహాన్ని మట్టి కరిపించానని, అంతకుముందు ఒక ఎలుగుబంటిని కూడా చంపానని ఎవరు ఈ చిన్న పిల్లగాడు చెప్తున్నాడు. దావూదు గారు ప్రవక్త అయిన ఏం చెప్తున్నాడు? తన ఆకారం చూసి తనను తక్కువ అంచనా వేయొద్దని, చిన్నోడిని తక్కువ అంచనా వేయొద్దని, తాను మనుషులకు కానీ క్రూర జంతువులకు కానీ ఎవరికి భయపడనని ధైర్యంగా తాలూతుకు జవాబిచ్చాడు. తాలూతు ఈ మాటలు విని అతని ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. నీ ధైర్యాన్ని ప్రశంసిస్తున్నాను, నీవు నిర్ణయించుకున్నట్టే అల్లా నీకు శక్తిని ప్రసాదించుగాక, దైవం నీకు శక్తిని ప్రసాదించుగాక అని ఆయన కూడా దువా చేశాడు. అయితే రాజుగారు దావూదుకు కవచం తొడిగి ఖడ్గం చేతికిచ్చాడు. యుద్ధరంగంలో దుస్తులు ధరించే అలవాటు దావూదుకు లేదు. ఆ దుస్తులు చాలా అసౌకర్యంగా అనిపించాయి. పైగా ఆ దుస్తుల్లో కదలడం కూడా కష్టంగా ఉంది. అందువల్ల కవచం తీసి పారేశాడు. తర్వాత కొన్ని రాళ్లు సేకరించి తన తోలు సంచిలో వేసుకున్నాడు. ఆ సంచిని తన భుజానికి తగిలించుకున్నాడు. ఒడిసేల పక్కన వేలాడదీసుకున్నాడు. చేతిలో ఉన్న కర్రతో శత్రువు వైపు నడవడం ప్రారంభించాడు. తాలూత్ ఆందోళనతో ఒడిసేల కంకరాలతో మహాకాయుని ఎలా ఎదుర్కొంటావు అని అడిగారు. దావూదు జవాబిస్తూ, ఎలుగుబంటి గోళ్ల నుండి, సింహం పంజా నుండి నన్ను కాపాడిన ఆ దైవం తప్పకుండా ఈ మహాకాయుడి నుంచి కాపాడుతాడు అని చెప్పి ధైర్యంగా దావూదు గారు ఆ చిన్న పిల్లగాడు చెప్పాడు. అపహాస్యం. తన వైపు వస్తున్న బాలుని చూసి బిగ్గరగా జాలూత్ నవ్వుతూ, నీ తోటి కుర్రాళ్లతో కర్ర యుద్ధం చేయడానికి వస్తున్నావా, లేక బతకడం చికాకనిపించి చావడానికి వస్తున్నావా అని అన్నాడు. ఎవరు? జాలూతు. నా ఖడ్గంతో ఒక్క వేటుతో నీ తలను మొండెం నుంచి వేరు చేస్తాను అన్నాడు. దావూదు జవాబిస్తూ, నీ కవచం, డాలు, ఖడ్గం, విల్లంబులు ఉండొచ్చు, కానీ నేను దైవం పేరుతో, అల్లా పేరుతో పోరాడడానికి వస్తున్నాను. ఆయన ఆదేశాలు నువ్వు అపహాస్యం చేశావు. ఈరోజు నీ ప్రాణాలు తీసేది కత్తి కాదని దైవం అభిష్టమేనని నువ్వు తెలుసుకుంటావు అంటూ తన ఒడిశాల తీసి అందులో ఒక రాయి ఉంచి జాలూతు వైపు గురిచూసి విసిరాడు. వడిశాల రివ్వున రాయి తిరుగుతూ బయలుదేరి ఆ రాయి శరవేగంగా జాలూత్ తలకు తగిలింది. నెత్తురు దారగా బయటకు చిమ్మింది. జాలూత్ ఆ దెబ్బకు దిమ్మరపోయి నేలపై పడ్డాడు. అతను ఖడ్గాన్ని తీసే సమయం కూడా అతనికి దక్కలేదు. నేలపై పడిన వాడు అలాగే ప్రాణాలు కోల్పోయాడు. తన సైన్యాధిపతి ఆ విధంగా హతమవడం చూసి సైన్యం కాలికి బుద్ధి చెప్పింది, పరిగెత్తింది, మొత్తం పారిపోవటం మొదలుపెట్టారు. వారిని ఇజ్రాయేలీ సైనికులు వెంటాడడం ప్రారంభించారు. శత్రువుల చేతుల్లో అనేక సంవత్సరాలుగా పడిన బాధలకు ప్రతీకారం తీర్చుకోవడం మొదలుపెట్టారు. తమ వల్ల సాధ్యమైనంత మంది శత్రువులను హతమార్చారు. ఈ యుద్ధంలో ఇజ్రాయేలీలు తాము చాలా కాలం క్రితం పోగొట్టుకున్న గౌరవాన్ని, అధికారాన్ని సంపాదించుకున్నారు. దావూద్ పేరు కూడా మారుమ్రోగిపోయింది. తాలూత్ తన మాట నిలబెట్టుకుని తన భార్యను మికెల్ దావూద్కిచ్చి వివాహం చేశారు. ఆయన్ని తన ముఖ్య సలహాదారుగా నియమించుకున్నాడు. తాలూత్ మరణించిన తర్వాత దావూద్ రాజుగా బాధ్యతలు స్వీకరించారు. అర్థమవుతుందా? దావూద్ అలైహిస్సలాం గారు కూడా మేకలు కాశారు, పశువులు కాశారు. పశువుల కాపరి ఇక్కడ ఇద్దరయ్యారు, అక్కడ మన తాలూత్ అయ్యారు. అర్థమవుతుందా? దావూద్ గారు కూడా మహారాజు అయ్యాడు. దైవాన్ని నమ్మి నీతిగా న్యాయంగా కష్టపడి పనిచేస్తూ దైవం మీద భారం వేసి సమాజానికి ఆదర్శంగా, సమాజానికి ఎంతో కొంత మేలు చేస్తూ మనం పని చేస్తూ ఉంటే ఎంతో గొప్ప స్థాయికి దైవం మనల్ని ఎదిగేలా చేస్తాడు. దీనికి ఒక చిన్న ఉదాహరణ మన కళ్ళ ముందే అందరికీ తెలిసిందే, మన కళ్ళ ముందే చూపిస్తున్నాడు దైవం. చిన్న ఇత్తనం, మర్రి ఇత్తనం తీసుకోండి మీరు, లేకుంటే మామిడి టెంక తీసుకోండి, లేకుంటే వేరే చిన్నది చింతగింజ తీసుకోండి. చిన్న ఇత్తనం ఎంత ఉంది? ఇత్తనం తీసుకుపోయి భూమిలో పెట్టాము, చింతగింజో లేకుంటే మర్రి ఇత్తనం అలా పెట్టాము. అది ఒక 10-15 సంవత్సరాల్లో అలా పెద్దగా చిన్న ఇత్తనం, అంగళం కూడా లేదు, అరంగళం ఉంటుంది చింతగింజ అయితే. మర్రి గింజ అయితే ఇంకా మిరప గింజ అంత కూడా ఉండదు, ఈ గింత గసగసాల గింజ అంత ఉంటుంది. అది మన కళ్ళ ముందే ఒక 10-15 సంవత్సరాల సమయంలో ఒక మహావృక్షంగా ఎదుగుతుంది.